హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ పెంచబోతున్నారు కదా అండి. అయితే కొత్త పెన్షన్స్ ఇవ్వబోతున్నారు కదా ఇక ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే. అయితే కొత్త ఆసరా పెన్షన్లకి రంగం సిద్ధం చేస్తున్నారండి. కొత్త వారికి అప్పటి నుంచే ఇస్తారంట. అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఏప్రిల్ నెలలో జీవో అయితే జారీ చేయబోతున్నారు. కొత్త వారికి మాత్రం ఎటువంటి వెరిఫికేషన్లు ఇంటికి వచ్చి చేయరంటండి. అయితే ఆన్లైన్లోనే వెరిఫికేషన్ అనేది కంప్లీట్గా చేసేస్తారంట. పాత వారికి మాత్రం వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా జరుగుతుందంటండి. కొత్త వాళ్ళకైతే వెరిఫికేషన్ ఇంటికి వచ్చి మాన్యువల్గా అయితే చేయరంట, ఆన్లైన్లోనే వెరిఫికేషన్ అనేది జరుగుతుందంటండి. అయితే ఈ పాత వారిలో కొంతమంది పెన్షన్ అయితే కట్ అయిపోతాయండి. జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఎవరికి కట్ అవుతాయి అంటే, ఎవరికైతే సదరం సర్టిఫికెట్లు రెన్యువల్ టైం అయిపోతుందో, దివ్యాంగుల పెన్షన్స్ తీసుకునే వారికి, వారు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఆ రెన్యువల్ టైం అనేది ఒక నెల, 2 నెలల దగ్గర దగ్గర టైం చాలా పడుతుందండి. మళ్ళీ మీకు సదరం సర్టిఫికేట్ రెన్యువల్ అయ్యి మీకు మళ్ళీ పెన్షన్ కంటిన్యూషన్ అయ్యే టైంకి మీకు దాదాపు 2 నెలలు కూడా ఒక్కోసారి టైం పడుతుందండి. అయితే ఆ లోపల మీకు పెన్షన్ అనేది రాదు. ఈ ఆగిపోయిన పెన్షన్ కూడా తర్వాత మళ్ళీ వెయ్యరండి. ఈ గ్యాప్లో ఆగిపోయిన పెన్షన్ కూడా మళ్ళీ రాదు. అందుకని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. పర్మనెంట్ వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. మీకు ఒకవేళ పర్మనెంట్ కాకుండా కొంతమేరకు ఇన్ని సంవత్సరాల వరకు సర్టిఫికెట్ అనేది తీసుకున్న వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ దివ్యాంగుల సర్టిఫికెట్ అనేది చెక్ చేసుకుంటుండే. సదరం సర్టిఫికెట్ యూడిఐడి పోర్టల్లో ఎప్పటికప్పుడు మీకు సదరం రెన్యువల్ అనేది చేసుకుంటూ ఉండండి. లేకపోతే ఆ పెన్షన్ అనేది కట్ అయిపోతుంది. సో ఒకవేళ ఆ సదరం సర్టిఫికెట్ రెన్యువల్ చేసుకునే టైం గ్యాప్ ఒక్కొక్కరికి నెలలోపే అయిపోతుంది, ఒక్కొక్కరికి 2 నెలల టైం పడుతుంది, ఒక్కొక్కరికి దాదాపుగా 3 నెలలు కూడా టైం పడుతుందండి. ఒకవేళ అలా టైం పట్టే లోపల మీకు పెన్షన్ అనేది రాదు. రెన్యువల్ ఎప్పుడైతే అయిపోతుందో అప్పటి నుంచే మీకు పెన్షన్ అనేది కంటిన్యూషన్ అవుతుంది. సో ఏదైనా సరే మీరు ఎప్పటికప్పుడు మీ సదరం సర్టిఫికెట్ టైం అనేది రెన్యువల్ టైం చూసుకుంటూ ఉండండి. పర్మనెంట్ వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక టెంపరరీ వాళ్ళు మాత్రం కొద్దిగా చూసుకుంటూ ఉండండి. ఒకవేళ టైం దగ్గర పడితే మీరు స్లాట్ బుక్ చేసుకొని మీరు వెంటనే రెన్యువల్కి అప్లై చేసుకోండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. కొత్త వాళ్ళకైతే ఎటువంటి వెరిఫికేషన్లు ఇంటికి వచ్చి మాన్యువల్గా చేయరంట, ఆన్లైన్లోనే చేస్తారంట. ఇక పాత వారికి మాత్రం కంపల్సరీగా మాన్యువల్గానే ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతాయంట. సో జాగ్రత్తగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్లు ఇస్తూనే ఉంటాను. ఒకవేళ ఈ వెరిఫికేషన్లో అప్డేట్ వచ్చినా, లేదంటే కొత్త పెన్షన్స్ అప్డేట్ ఇంకేదన్నా వచ్చినా తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. Thank you.